మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే,
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే,
రెప్పపాటులో నగన్నా కుప్పగూలిపోయినాడే,
రెపపాటులో నగన్నా కుప్పకూలిపోయినాడే.
వాళ్ళ చేతులెట్ల వచ్చెనో.
అన్న జర ఇట్లా వైడ్ ఉండాలి జల్దీ.
నాగరాజ్ రాయ్యా.
ఇక మేము రాము.
అరే పోరా, అక్కడ పోరా, మా మీద అలుగుతారు.
అల్లుడు అదే ఫోటోలు ఏమవుతుంది అలుగుతలేదు.
ఆదా ఆదా, ఒక్క నిమిషం అన్న, జర ఒక్క నిమిషం జరగా. ఏ షట్, అయిపోతుందా? ఒక్క నిమిషం ఆగన్న, ఫోటో తీసుకో. అందరు వస్తున్నారు. ఒక్క నిమిషం అందరు రారు. అన్న వెనక ఒక్కసారి
అన్న నారాజన ఇంకా తిరగండి, ఇక్కడ రండి, ముందు రండి, ఇంకా రండి.
నమస్కారం. ఈరోజు మేము మీర్పేట్ పిఎస్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ అందరు కార్పొరేటర్లు, నాయకులు అందరు రావడం జరిగింది. ఏంటంటే మొన్న మన మీర్పేట్ కార్పొరేషన్ మేయర్ అవిశ్వాసం పెట్టిరు కదా, దాంట్లో మా పార్టీ నెగ్గడం జరిగింది. దానిపైన మా పార్టీ వాళ్ళపైన సరే అయ్యింది అయిపోయింది, ఎవరు గెలిచిరు అది అయిపోయింది. మా పార్టీ పైన, మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ల పైన నింద మోపారు. వాళ్ళకి బీజేపీ వాళ్ళకి చేయలేదని. అది ఎక్కడన్నా న్యాయమా? వాళ్ళు చెప్పుకోవడానికన్నా కొద్దిగా వాళ్ళకు అది ఉండాలి. మా పార్టీ వాళ్ళకు వాళ్ళు బయటకు వచ్చి ఓడిపోయినాక సరే బాధలో రెండు మాటలు అన్నారని మేము అనుకున్నాం, ఎప్పుడు ఎందుకు రెచ్చగొట్టాలని. మళ్ళీ ఇప్పుడు గ్రూప్లలో పిల్లల ఫొటోస్తో సహా, ఫ్యామిలీ ఫొటోస్తో సహా గ్రూప్లలో పెట్టి, స్టేటస్లలో పెట్టి ఈ వైరల్ చేసి మా పార్టీ మాకు చేయలేదు అని చెప్పేసి ఏదో బ్యాక్గ్రౌండ్ సాంగ్ సాంగ్స్ పెట్టి ఇవన్నీ చేయడం మంచి పద్ధతి కాదు ఇది రాజకీయాలలో. ఎందుకంటే సరే మీ పార్టీ మీరు పోడా పోరాడారు, మీకు ఎవరు మద్దతు ఇచ్చారు అనేది మాకు అనవసరం. మా పార్టీ మా కార్పొరేటర్లను మేము కాపాడుకునే అది ఉంది. దయచేసి చెప్తున్నాను, దయచేసి కాదు హెచ్చరిస్తున్నాను, ఇంకోసారి మా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ల పైన కానీ మా కార్యకర్తల పైన కానీ ఎలాంటి వీడియోలు పెట్టినా కూడా మేము సహించలేదు. ఇప్పుడు సిఐ గారికి అదే కంప్లైంట్ ఇచ్చాము.
కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఇంకొకరు కూడా ఇంకొకరు కూడా ఎవరు కూడా ఇట్లా పెట్టకుండా వీడియోస్ పెట్టకుండా చర్యలు తీసుకోవాలని మేము సిఐ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఇమీడియట్లీ సిఐ గారు కూడా దీనికి రెస్పాన్స్ అయ్యారు. మీకు తక్షణమే మేము వాళ్ళకి కాల్ చేసి పిలిపిస్తామని అన్నారు. సో మేము మరీ ఒకసారి బీజేపీ పార్టీ వాళ్ళకు హెచ్చరిస్తున్నాము, మా పార్టీ వాళ్ళ దగ్గరికి జోలికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. మా కార్యకర్తలకు కానీ మా కార్పొరేటర్లకు కానీ మేము అండగా ఉంటాము. మేము వాళ్ళని మేము మేము మా పార్టీకి చేసిరు కాబట్టి మేము వాళ్ళకు కూడా వారు మరొకసారి ధన్యవాదాలు. మీరు అధైర్యపడొద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఏమైనా కానీ మా మేయర్ కానీ మా డిప్యూటీ మేయర్ కానీ మా లీడర్లు పార్టీ తరఫు నుంచి మేడం కానీ అందరికీ మీకు అండగా ఉంటాం. ఏది కూడా అధైర్యపడొద్దని మీకు అందరికీ తెలుసుకుంటూ ముగిస్తున్నాను.